పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు సమయం అనుసారంగా ఇప్పుడు పిల్లలైన మీ యొక్క స్థితి ఏకీరసంగా ఉండాలి. ఈ స్థితి మీకు ఎప్పుడు కలుగుతుంది అంటే మీ లోపల వైరాగ్య వృత్తి వచ్చినప్పుడు, అనగా ఒకే ఒక దీక్షలో సంలగ్నంగా ఉన్నప్పుడు, అబ్ ఘర్ జానా హై అనే దీక్షలో నిమగ్నమై ఉంటే ఈ ప్రపంచంలో ఉంటూ కూడా మీ యొక్క ఆత్మ లోపల పూర్తిగా ప్రేమ, దయ, కళ్యాణకారి భావన వస్తుంది. ఎంత మీకు అపకారం చేసినటువంటి వాళ్ళైనా ఎడ అయినా సరే వారి ఎడల కూడా మీరు కళ్యాణకారి భావన అనేది ఉండాలి. ఎందుకంటే ఆత్మ కల్పం పూర్వంలాగే కల్పకల్పం కూడా వెతుక్కుంటూ వస్తూ ఉంది. వాళ్ళ పాత్ర వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మీ వారు అజ్ఞానంలో ఉండి మీకు అపకారం చేయవచ్చు, మీరు మాత్రం ఉపకారమే చెయ్యాలి. ఏ విధంగా మీ ఆత్మ లోపల శాంతి, పరంశాంతి, పవిత్రతా శక్తి ఎంతంతగా పెరుగుతూ ఉంటుందో అంతంతగా దేవీ దేవత సంబంధించినటువంటి ఆత్మలు భవిష్యత్తులో మీ సమీపంలోకి వచ్చేటువంటిదే ఉంది. ముప్పై మూడు కోట్ల దేవతలు జాగృతం కావాలి కదా, ఆటోమేటిక్గా మీకు సమీపంలోకి వచ్చేస్తారు. ఆలస్యంగా వచ్చేటువంటి ఆత్మల్లో కూడా ఆటోమేటిక్గా మీకు కనెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. స్వయం తమ యొక్క సంస్కారాలకు వశీభూతం అయితే అజ్ఞానంలో అపకారం చేస్తూ ఉంటారు వారు. అందుకని మీరు స్వయం తమ సంస్కారంలో ఉండండి, అన్నిటికీ అతీతంగా ఉండండి. సదా శుభ భావన, శుభ కామన ఉన్న కారణం వల్ల శ్రేష్టమైన ఆత్మలుగా మీరు కాబడతారు. మనము స్వపరివర్తన అవ్వాలి, వారిని పరివర్తన చెయ్యాలనేటువంటి సంకల్పంలో ఉండండి.
దీనికోసం పిల్లలైన మీరు ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. మీ యొక్క ఆత్మలోని సంస్కారాలను పరిశీలన చేసుకుంటూ టైం అనుసారంగా సంపర్కంలోకి వస్తున్నటువంటి ఆత్మలకు వారి పాత్రను తెలుసుకొని శుభ భావన, శుభ కామన అనేది ప్రజెంట్ మీరు ఇస్తూ ఉండాలి. ఇక వారితో జరిగిన అన్నిటికీ కూడా బిందు పెట్టండి, బిందువుగా అవ్వండి. బిందు బాప్ ని జ్ఞాపకం చేస్తూ ఆయన సాంగత్యంలో కూర్చోండి. అనగా ఒకే సంకల్పంతో ఆత్మల ఎడల వ్యర్థత్వం నుండి బయటపడగలుగుతూ ఉంటారు. ఈ ఒక్క సంకల్పంతో ఆత్మల యొక్క వ్యర్థమైన సాంగత్యం నుండి, నెగిటివ్ సంకల్పాల నుండి బయటపడగలుగుతూ ఉంటారు. మీరైతే విశ్వ కళ్యాణకారి పిల్లలు. మీకు ఫస్ట్ సంబంధ సంపర్కంలోకి రావటం అనగా వాళ్ళు ఆత్మల కళ్యాణం జరిగేదే ఉంది. మీరు విశ్వ కళ్యాణకారి ఆత్మలు, వారు కళ్యాణం చేయాల్సిందే, వారి కళ్యాణం మీరు చేయాల్సిందే. మీరు నాలెడ్జ్ఫుల్గా అయ్యి స్వయం పైన అటెన్షన్ పెట్టుకోండి. అనగా మిమ్మల్ని మీరు స్వయం చూసుకుంటూ ఉండండి. నా యొక్క మనసు బుద్ధి ఎంతవరకు వెళ్తూ ఉంది, పవర్ఫుల్గా ఉంటూ ఉందా? బాపు యొక్క సాంగత్యంలో మనసు బుద్ధిని సరి చేసుకోండి అని డైరెక్షన్ కూడా మనసుకు బుద్ధికి ఇవ్వండి. అప్పుడు అది డైరెక్షన్లోకి వస్తూ ఉంటుంది. విజయీ ఆత్మలు మీరు ప్రజెంట్లో ఉన్నారు. గడిచిపోయింది ఒక్క సెకండ్ కూడా తిరిగి రాదు. ఇప్పుడు వర్తమానంలో మీరు కరెక్ట్గా పురుషార్థం చేయండి, ఫ్యూచర్ చక్కగా తయారవుతుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ.